పసుపున పుట్టావు గొబ్బెమ్మ నీవు, పసుపున పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాయల కొండల మీద రాజుల మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క వరమియ్యవే. కుంకాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, కుంకాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాయల కొండల మీద రాజుల మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క వరమియ్యవే.
అక్షింత పుట్టావు
గొబ్బెమ్మ నీవు, అక్షింత పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాయల కొండల మీద రాజుల మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క వరమియ్యవే.
పుష్పాన పుష్పాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, పుష్పాన పెరిగావు గొబ్బెమ్మ నీవు,
రాయల కొండల మీద రాజుల మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క వరమియ్యవే. గంధాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, గంధాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాయల కొండల మీద రాజుల మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క వరమియ్యవే. ఉదకాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాయల కొండల మీద రాజుల మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క వరమియ్యవే.
సువర్ణీయవే, చామంతి పువ్వంటి
చెల్లెల్నియ్యవే, తామర పువ్వంటి తమ్ముణ్ణియ్యవే, పువ్వంటి
మల్లె మామనియ్యవే, అరటి పువ్వంటి అత్తానియ్యవే,
బంతి బావనియ్యవే,
బంతి పువ్వంటి మొగలి పువ్వంటి
మొగుణ్ణియ్యవే, మొగలి పువ్వంటి మొగుణ్ణియ్యవే, పువ్వంటి మొగుణ్ణియ్యవే.
మొగలి
యువరే అంబకు మంగళ హారతి మీరేలయువరే, హారతి మీరేలయువరే. జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము లీలతో పది ఆరు వన్నెల మేలిమి బంగారు.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో దుక్కు దుక్కుదున్నారట, ఏమి దుక్కుదున్నారట, రాజావారి తోటలో జామ దుక్కుదున్నారట. అవునాటి అక్కలార చంద్రగిరి బామలార బామలగిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో
మొక్క మొక్క మొలిచిందట, ఏమి మొక్క మొలిచిందట, రాజావారి తోటలో జామ మొక్క మొలిచిందట.
అవునాటి అక్కలార చంద్రగిరి బామలార
బామలగిరి గొబ్బిలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో
పింది పింది వేసిందట,
ఏమి పిండి వేసిందట,
రాజావారి తోటలో జామ పిండి వేసిందట.
అవునాటి అక్కలార చంద్రగిరి బామలార
బామలగిరి గొబ్బిలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
పండు పండు పండిందట,
ఏమి పండు పండిందట,
రాజావారి తోటలో జామ పండు పండిందట.
అవునాటి అక్కలార చంద్రగిరి బామలార
బామలగిరి గొబ్బిలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
రాజావారి తోటలో జామదారులు వచ్చారట.
అవునాటి అక్కలార చంద్రగిరి బామలార
బామలగిరి గొబ్బిలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
టిక్నీ టిక్నీ పెట్టారట,
ఏమి టిఫిన్ పెట్టారట,
రాజావారి తోటలో జామ టిక్నీ పెట్టారట.
అవునాటి అక్కలార చంద్రగిరి బామలార
బామలగిరి గొబ్బిలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో. చందమామ చందమామ ఓ చందమామ,
నీలగిరి కన్యలు
నీలగిరి కన్యలకు నిత్యమల్లె తోట,
నీలగిరి కన్యలకు నిత్యమల్లె తోట,
నిత్యమల్లె తోటకు మంచి నీళ్ళ బావి,
నిత్యమల్లె తోటకు మంచి నీళ్ళ బావి,
మంచి నీళ్ళ బావికి మల్లెల త్రాడు,
మంచి నీళ్ళ బావికి మల్లెల తాడు,
మల్లెల త్రాడుకి బుడగం బుడగం చెంబు,
మల్లెల తాడుకి
చెంబుకి బుడిగి బుడిగి బుడగంగా
బుడగం బుడగం చెంబుకి బుడిగి బుడిగి బుడగంగా.
అటవీ స్థలములు కరుగుదమా,
వటపత్రంబులు కోయుదమా,
అటవీ స్థలములు కరుగుదమా,
వటపత్రంబులు కోయుదమా,
సన్నాజాజులు ఏరుదమా,
చక్కగా దండలు గుచ్చుదమా,
స్వామి మెడలో వేయుదమా.
అటవీ స్థలములు కడుగుదమా,
వటపాత్రంబులు కోయుదమా, గుంట పిక్కలు ఆడుదమా,
సిరి సిరి నవ్వులు నవ్వుదమా,
అటవీ స్థలములు కడుగుదమా,
వటపత్రంబులు కోయుదమా,
గుంటలు గుంటలు వేయుదమా,
కోడి కాయలు ఆడుదమా,
అటవీ స్థలములు కడుగుదమా,
వటపత్రంబులు కోయుదమా.
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను,
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు,
చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు,
రవికలన్నీ మూటగట్టి రాధాకృష్ణుడు,
రవికలన్నీ మూట కట్టి రాధాకృష్ణుడు.
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను,
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
మీద పాలు పెరుగు ఎట్ల దించెను,
పుట్ల మీద పాలు పెరుగు ఎట్ల దించెను,
నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు,
నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు.
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
కాళింగి మడుగులోన కడిగేవాడమ్మా,
కాళింగు మడుగులోన కలిగివాడమ్మా,
బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా,
బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా.
ఎలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను,
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
చిటికెడు గంధం నా మెడలో,
ఒక్కొక్క పువ్వు నీ సిగలో,
చిటికెడు గంధం నా మెడలో,
చాచాల కలర సంపెంగ మొక్కలర
జానకి గౌరీ గొబ్బియలో,
జానకి గౌరీ గొబ్బియలో,
రెండేసి పూలు నీ సిగలో,
చిటికెడు గంధం నా మెడలో, మూడేసి పువ్వులు నీ సిగలో,
చిటికెడు గంధం నా మెడలో,
చిటికెడు గంధం నా మెడలో,
చాచాల కలర సంపెంగి మొకలర జానకి గౌరీ గొబ్బియలో,
నాలుగేసి పువ్వులు నీ సిగలో,
చిటికెడు గంధం నా మెడలో,
చిటికెడు గంధం నా మెడలో,
చాచాల కలర సంపెంగి మొకలర జానకి గౌరీ గొబ్బియలో. ఎంతటి వాడమ్మా మా కృష్ణ కాదమ్మా మరి ఎవ్వరో గాని
మా కృష్ణ మా వద్ద ఉన్నాడమ్మా. పార్వతీ దేవికి పరమాన్నం వడ్డిస్తే
అది కాస్త తిన్నాడు మీ కృష్ణుడు.
మా కృష్ణ కాదమ్మా మరి ఎవ్వరో కాని మా కృష్ణ మా వద్ద ఉన్నాడమ్మా.
వెంకటేశ్వర స్వామి దీపారాధన చేస్తే చేస్తున్నాడు
అది కాస్త మీ కృష్ణుడు.
మా కృష్ణ కాదమ్మా మరి ఎవ్వరో కాని
మా కృష్ణ మా వద్ద ఉన్నాడమ్మా.
పాండురంగాకు భజనాలు చేస్తుంటే
అది కాస్త చెరిపాడు మీ కృష్ణుడు.
మా కృష్ణ కాదమ్మా మరి ఎవ్వడో కాని
మా కృష్ణ మా వద్ద ఉన్నాడమ్మా.
తిరుగుతుంది.
రేడియో రేడియో లేమిటి పాపిట బిళ్ళ తెచ్చినారేమిటి?
పాపిట బిళ్ళ తెచ్చినారేమిటి?
ఓ రేడియో రేడియో లేమిటి?
ఓ రేడియో రేడియో లేమిటి?
బంగారు బొట్టు తెచ్చినారేమిటి?
బంగారు బొట్టు తెచ్చినారేమిటి?
ఓ రేడియో
రేడియో లేమిటి?
ఓ రేడియో రేడియో లేమిటి? చెవులకు
రింగులు తెచ్చినారేమిటి?
ఏమిటి?
తెచ్చినారేమిటి?
ఓ రేడియో రేడియో లేమిటి?
ఓ రేడియో రేడియో లేమిటి?
మెడకు నెక్లెస్ తెచ్చినారేమిటి?
మెడకు నెక్లెస్ తెచ్చినారేమిటి?
ఓ రేడియో రేడియో ఏమిటి?
ఏమిటి?
ముక్కుకు ముక్కెర తెచ్చినారేమిటి?
ముక్కుకు ముక్కెర తెచ్చినారేమిటి?
ఓ రేడియో మేడియోలేమిటి?
ఓ రేడియో ఏమిటి?
రేడియోలేమిటి? భుజముకు భుజబంది తెచ్చినారేమిటి?
తెచ్చినారేమిటి?
ఓ రేడియో మేడియోలేమిటి?
ఏమిటి?
చేతికి
గాజులు తెచ్చినారేమిటి?
చేతికి గాజులు తెచ్చినారేమిటి?
ఓ రేడియో మేడియోలేమిటి?
నడుమకి వడ్డాణం తెచ్చినారేమిటి?
నడుముకు వడ్డాణం తెచ్చినారేమిటి?
ఓ రేడియోల్ మేడియోలేమిటి?
ఓ రేడియో మేడియోలేమిటి?
కాళ్లకు గజ్జలు తెచ్చినారేమిటి?
కాళ్ళకు గజ్జలు తెచ్చినారేమిటి?
ఓ
ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది
లక్ష్మీ అలమేలమ్మకు
అందమైన గొబ్బిళ్ళు, కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, మా వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది అయ్యకు గొబ్బిళ్ళు, ముద్దు గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు,
మా రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, గొబ్బి ఎల్లో
గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు,
మా కొండాలయ్యకు గొబ్బిళ్ళు,
ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు,
మా రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు,
చల్లగా ప్రజలను ఏలిన నేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు,
మా రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు,
గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, మా కొండాలయ్యకు గొబ్బిళ్ళు, కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు,
మా సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు,
గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, మా కొండాలయ్యకు గొబ్బిళ్ళు, అమ్మేలే మహాలక్ష్మి గొబ్బిళ్ళు,
సంక్రాంతి సందల్లో గొబ్బిళ్ళు,
మమ్మేలే మహాలక్ష్మి గొబ్బిళ్ళు, నేడు
మమ్మేలు మహాలక్ష్మి గొబ్బిళ్ళు,
ముత్యాల ముగ్గున్న వాకిళ్ళలోన
కొలువు తీరిన తల్లికి గొబ్బిళ్ళు,
కొలువు తీరిన తల్లికి గొబ్బిళ్ళు, ముత్యాల ముగ్గున్న వాకిళ్ళలోన
ముగ్గున్న వాకిళ్ళలోన
వసించే మాదిరికి గొబ్బిళ్ళు,
వసించే మా తల్లికి గొబ్బిళ్ళు,
మందార పువ్వన్నే పారాణిలోన,
మందార పువ్వులే మారాణిలోన,
కొలువు తీరిన తల్లికి గొబ్బిళ్ళు. వెళ్ళిందమ్మా బండి వెళ్ళిందమ్మా బండి పెద్ద తిరుపతి దగ్గరకు,
వెళ్ళిందమ్మా బండి వెళ్ళిందమ్మా బండి పెద్ద తిరుపతి దగ్గరకు,
పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి పువ్వులయ్య పువ్వులు,
పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి పువ్వులయ్య పువ్వులు,
కంఠము మాంచెల కంఠము మాంచెల పువ్వులెల్ల చెప్పండి,
కంఠము మాంచల కంఠము మాంచల పువ్వులెల్ల చెప్పండి,
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పదివేల స్వామి,
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి,
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు పాతిక వేల స్వామి,
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు
ఏడు వేల స్వామి, తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి,
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి,
ఎల్లదు పొల్లదు బండి కాటంగా
ఎల్లదు పొల్లదు బండి కాటంగా,
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి బెజవాడ దగ్గరకు,
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి బెజవాడ దగ్గరకు,
బెజవాడ కనకదుర్గమ్మ పువ్వులయ్య చెప్పండి, పువ్వులమ్మ పువ్వులు, కంఠము మాంచెల్వ కంఠము మాంచెల్వ పువ్వులెల్వ చెప్పండి, పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి, తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి,
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి,
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి,
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి,
ఎల్లెదు పొల్లెదు బండి కాటంగా,
ఎల్లదు పుల్లదు బండి కాటంగా,
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి చిన్న తిరుపతి దగ్గరకు,
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి చిన్న తిరుపతి దగ్గరకు,
చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి పువ్వులయ్య పువ్వులు,
చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి పువ్వులయ్య పువ్వులు,
కంఠము మాంచెల్వ కంఠము మాంచెల్వ పువ్వులెల్వ చెప్పండి,
కంఠము మాంచల కంఠము మాంచల పువ్వులెల్ల చెప్పండి,
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి,
పచ్చ
చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి.
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎల్లదు
పుల్లదు బండి కట్టంగా ఎల్లదు పుల్లదు బండి కట్టంగా.
వచ్చిందమ్మా బండి
వచ్చిందమ్మా బండి
అప్పల దగ్గరకు.
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి అప్పనపల్లి దగ్గరకు.
అప్పల మిల్లి వెంకటేశ్వర స్వామి పువ్వులయ్య పువ్వులు.
అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి పువ్వులయ్య పువ్వులు.
కంఠము మాంచెల్వ కంఠము మాంచెల్వ పువ్వులెల్వ చెప్పండి.
కంఠము మాంచెల కంఠము మాంచెల పువ్వులెల్వ చెప్పండి.
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి.
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎల్లెద్దు పొల్లెద్దు బండి కాటంగా.
ఎల్లదు పొల్లదు బండి కట్టంగా.
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి అమలాపురం దగ్గరకు.
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి అమలాపురం దగ్గరకు.
అమలాపురం వెంకటేశ్వర స్వామి పువ్వులయ్య పువ్వులు.
అమలాపురం వెంకటేశ్వర స్వామి పువ్వులయ్య పువ్వులు.
కంఠము మాంచెల్వ కంఠము మాంచెల్వ పువ్వులెల్వ చెప్పండి.
కంఠము మాంచల కంఠము మాంచల పువ్వుల చెప్పండి.
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి.
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎల్లెద్దు పొల్లెద్దు బండి కాటంగా.
ఎల్లదు పొల్లదు బండి కట్టంగా.
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి కాటన్ కోన దగ్గరకు.
వచ్చిందమ్మా బండి వచ్చిందమ్మా బండి కట్టెగోన దగ్గరకు.
కాటన్ కోన మా ఊళ్ళమ్మ పువ్వులమ్మ పువ్వులు.
కట్టెగోన మావిళ్ళమ్మ పువ్వులెల్ల చెప్పండి.
పువ్వులమ్మ పువ్వులు.
తెల్ల చా పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎల్లెద్దు పొల్లెద్దు బండి కట్టంగా.
ఎల్లెదు పొల్లెదు బండి కట్టంగా.
వచ్చిందమ్మా ఆ బండి వచ్చిందమ్మా ఆ బండి. వేదుల శ్రీను వేదుల శ్రీను గారు ఇంటి దగ్గర గొబ్బెమ్మ దగ్గరకు.
ఓహో, ఫినిషింగ్ అది.
కొండము మాంచెల్ల కొండము మాంచెల్ల పువ్వులు చెప్పండి.
కొండము మాంచెల్ల కొండము మాంచెల్ల పూలు విలువ చెప్పండి.
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
పచ్చ చామంతి పూలు పచ్చ చామంతి పూలు పాతిక వేల స్వామి.
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి.
తెల్ల చామంతి పూలు తెల్ల చామంతి పూలు తొమ్మిది వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
ఎర్ర చామంతి పూలు ఎర్ర చామంతి పూలు ఏడు వేల స్వామి.
బుజబుజ రేఖల పెళ్ళుందా? బుజ్జారేఖల పెళ్ళుందా? స్వామి దండం పెళ్ళుందా? స్వరాజ్యలక్ష్మి పెళ్ళుందా?
బుజబుజ రేఖల పెళ్ళుంది, బుజ్జారేఖల పెళ్ళుంది, స్వామి దండం పెళ్ళుంది, స్వరాజ్యలక్ష్మి పెళ్ళుంది.
బుజబుజ రేఖల పేరేంటి? బుజ్జారేఖల పేరేంటి? స్వామి దండం పేరేంటి? స్వరాజ్యలక్ష్మి పేరేంటి?
బుజబుజ రేఖల జ్ఞాన ప్రసూన, బుజ్జారేఖల జ్ఞాన ప్రసూన, స్వామి దండం జ్ఞాన ప్రసూన, స్వరాజ్యలక్ష్మి జ్ఞాన ప్రసూన.
బుజబుజ రేఖల రంగేంటి? బుజ్జారేఖల రంగేంటి? స్వామి దండం రంగేంటి? స్వరాజ్యలక్ష్మి రంగేంటి?
బుజ్జారేఖల పేరు, స్వామి దండం పేరు, స్వరాజ్యలక్ష్మి పేరు.
అమ్మ, మనం ఆంధ్ర వాళ్ళం అమ్మ. మన ఆంధ్ర తెలుగులో పూర్తిగా తెలుగులో మాట్లాడతాం.
చామంచాయి, బుజ్జారేఖల చామంచాయి, స్వామి దండం చామంచాయి, స్వరాజ్యలక్ష్మి చామంచాయి.
బుజబుజ రేఖల వయసెంత? బుజ్జారేఖల వయసెంత? స్వామి దండం వయసెంత? స్వరాజ్యలక్ష్మి వయసెంత?
బుజబుజ రేఖల ఇరవై ఒకటి, బుజ్జారేఖల ఇరవై ఒకటి, స్వామి దండం ఇరవై ఒకటి, స్వరాజ్యలక్ష్మి ఇరవై ఒకటి.
బుజబుజ రేఖల చదివేంటి? బుజ్జారేఖల చదివేంటి? స్వామి దండం చదివేంటి? స్వరాజ్యలక్ష్మి చదివేంటి?
బుజబుజ రేఖల ఎంబీబీఎస్, బుజ్జారేఖల ఎంబీబీఎస్, స్వామి దండం ఎంబీబీఎస్, స్వరాజ్యలక్ష్మి ఎంబీబీఎస్.
అత్తమామలు చూస్తుందా? బుజ్జారేఖల అత్తమామలు చూస్తుందా? స్వామి దండం అత్తమామలు చూస్తుందా? స్వరాజ్యలక్ష్మి అత్తమామలు చూస్తుందా?
బుజబుజ రేఖలు చూస్తుంది, బుజ్జారేఖలు చూస్తుంది, స్వామి దండం చూస్తుంది, స్వరాజ్యలక్ష్మి చూస్తుంది.
బుజబుజ రేఖల పిల్లాడు అబ్బాయి ఉన్నాడా? బుజ్జారేఖల అబ్బాయి ఉన్నాడా? స్వామి దండం అబ్బాయి ఉన్నాడా? స్వరాజ్యలక్ష్మి అబ్బాయి ఉన్నాడా? రేఖల అబ్బాయి ఉన్నాడు, బుజ్జారేఖల అబ్బాయి ఉన్నాడు, స్వామి దండం అబ్బాయి ఉన్నాడు, స్వరాజ్యలక్ష్మి అబ్బాయి ఉన్నాడు.
బుజబుజ రేఖల పేరేంటి? బుజ్జారేఖల పేరేంటి? స్వామి దండం పేరేంటి? స్వరాజ్యలక్ష్మి పేరేంటి?
హరి బుజ్జారేకుల హరి స్వామి దండం హరి స్వరాజ్యలక్ష్మి హరి.
ఏం చదివాడు బుజ్జారేకులు ఏం చదివాడు స్వామి దండం ఏం చదివాడు స్వరాజ్యలక్ష్మి ఏం చదివాడు?
బుజ్జుబుజ్జురేకుల ఎంఎస్ సర్జన్, బుజ్జారేకుల ఎంఎస్ సర్జన్, స్వామి దండం M S surgeon, Swarajyalakshmi M S surgeon.
బుజ్జురేకుల height ఎంత, బుజ్జారేకుల హైట్ ఎంత, స్వామి దండం హైట్ ఎంత, స్వరాజ్యలక్ష్మి హైట్ ఎంత?
బుజ్జురేకుల సిక్స్ ఫీట్, బుజ్జారేకుల సిక్స్ ఫీట్, స్వామి దండం six feet, Swarajyalakshmi six feet.
స్వామి దండం కల్రెడ్డి, స్వరాజ్యలక్ష్మి కల్రెడ్డి.
రేకుల మిల్కీ వైట్, బుజ్జారేకుల మిల్కీ వైట్, స్వామి దండం milky white, Swarajyalakshmi milky white.
బుజ్జురేకులు కట్నం అందిస్తారు, బుజ్జారేకుల కట్నం అందిస్తారు, స్వామి దండం కట్నం అందిస్తారు, స్వరాజ్యలక్ష్మి కట్నం అందిస్తారు.
బుజ్జుబుజ్జురేకులు మీకు ఎంత కావాలంటే అంత, బుజ్జారేకులు మీకు ఎంత కావాలంటే అంత, స్వామి దండం మీకు ఎంత కావాలంటే అంత, స్వరాజ్యలక్ష్మి మీకు ఎంత కావాలంటే అంత.
బుజ్జురేకులు మీ ఆస్తంత, బుజ్జారేకులు మీ ఆస్తంత, స్వామి దండం మీ ఆస్తంత, స్వరాజ్యలక్ష్మి ఆస్తంత.
బుజ్జుబుజ్జురేకుల మూడు ఊర్లు, బుజ్జారేకుల మూడు ఊర్లు, స్వామి దండం మూడు ఊర్లు, స్వరాజ్యలక్ష్మి మూడు ఊర్లు. చెంబులిస్తాం రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి, ఒక వెయ్యొద్దు వెండి చెంబులొద్దు రామండి బామ్మగారు నాగవల్లికి, రెండు వేలు ఇస్తాం రెండు చెంబులు ఇస్తాం పెళ్లి కొడుక నాగవల్లికి, అరటి గెలలొద్దు రామండి బామ్మగారు నాగవల్లికి,
రావయ్య ఆరు వేలు ఇస్తాం అరటి తోటలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి,
ఆరు వేలొద్దు అరటి తోటలొద్దు రామండి బామ్మగారు నాగవల్లికి, ఇస్తాం ఏంటంటే ఇస్తాం రామండి బండి నాగవల్లికి, ఏడు వేలొద్దు ఎర్ర చీరలొద్దు రామండి బామ్మగారు నాగవల్లికి, ఎనిమిది వేలు ఇస్తాం
ఏడు వేలు ఏనుగు పిల్లలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి,
ఎనిమిది వేలొద్దు ఏనుగు పిల్లలొద్దు రామండి బామ్మగారు నాగవల్లికి,
తొమ్మిది వేలు ఇస్తాం తొక్కుడు లడ్డూలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి,
తొమ్మిది వేలొద్దు తొక్కుడు లడ్డూలొద్దు రామండి బామ్మగారు నాగవల్లికి,
పదివేలు ఇస్తాం పట్టు పరుపులు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి,
పదివేలొద్దు పట్టు కొరుపులొద్దు రామండి బామ్మగారు నాగవల్లికి,
లక్ష ఇస్తాం లక్ష్మీదేవిని ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి,
లక్ష కావాలి లక్ష్మీదేవి కావాలి వస్తామండి బామ్మగారు నాగవల్లికి.